హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఎప్పుడు సండే అనేటప్పటికే chicken curry, chicken biryani routine అయిపోతుంది. ఈరోజు కొంచెం వెరైటీగా చేద్దామని చికెన్ పకోడీ చేశానండి. ఎలా చేశానో చూడండి. బోన్లెస్ చికెన్ తీసుకున్నా, దాంట్లో ఉప్పు వేసాను, తర్వాత కొంచెం పసుపు వేసుకున్నాక గరం మసాలా వేసుకున్నా. గరం మసాలా వేసుకున్నాక కారం అండి, మనం ఎంత ఎక్కువ పకోడీకి ఎక్కువ అవసరం లేదు, పిల్లలు కూడా తింటారు కనుక లైట్గానే. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చికెన్ పకోడీకి కొంచెం ఎక్కువగానే పడుతుందండి. మెయిన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వల్లే మంచి స్మెల్ వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత చికెన్కి అంతా బాగా పట్టేటట్టు బాగా గట్టిగా పిసుక్కొని కలుపుకోవాలి. తర్వాత కార్న్ఫ్లవర్ వేసుకుంటున్నా. కార్న్ఫ్లవర్ వేసుకొని తర్వాత శనగపిండి కూడా వేసుకుంటున్నా అండి. పకోడీ అనేటప్పటికే కార్న్ఫ్లవర్, శనగపిండి రెండు వేసుకోవాలి. ఇవి రెండు వేసిన తర్వాత వీరెండింటిని కూడా బాగా కలుపుకోవాలి, అంతా చికెన్కి పట్టేటట్టు. అలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి అండి. ఒక half an hour, 20 minutes to half an hour పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా మంచిగా కలుపుకోవాలి మొత్తం చికెన్కి పట్టేటట్టు. అంతా కలుపుకున్నాక లాస్ట్లో ఒక నిమ్మకాయ, హాఫ్ నిమ్మకాయ పిండుకోవాలండి. నిమ్మకాయ పిండుకున్నాక కూడా ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకొని ఒక 20 మినిట్స్ నుంచి హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. మొత్తం ఇలా బాగా చికెన్కి పట్టేటట్టు కలుపుకొని పక్కన పెట్టుకుంటాం కదా. చూడండి, ఇలా అంతా చికెన్కి పట్టేటట్టు మొత్తం కలుపుకోవాలి. ఒక 20 నుంచి హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకొని ఉంచుకోవాలండి. తర్వాత కడాయి పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కినంత వరకు ఉంచుకోవాలండి. ఆయిల్ బాగా వేడెక్కాలి. అలా వేడెక్కిన తర్వాత ఇంకా మనం ఏదైతే చికెన్ పక్కన పెట్టుకున్నామో పకోడీ కోసం అది వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకుంటున్నప్పుడు కొంచెం సిమ్లో పెట్టుకోవాలి. ఒక 2 మినిట్స్ అట్లా సిమ్లో పెట్టి తర్వాత హైలో పెట్టి ఫ్రై చేసుకోవాలి. చూడండి, అలా బబుల్స్ అన్నీ తగ్గిపోయింటే ఇంకా చికెన్ బాయిల్ అయిపోయి ఫ్రై అయిపోయినట్టే అండి. ఇంకా కలర్ చూసుకొని మనం బయటకు తీసేసుకోవడమే ఈ చికెన్ పకోడీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఎప్పుడన్నా ట్రై చేయండి. చూడండి, ఇలా దీనికి కాంబినేషన్ అయితే సాంబార్ అన్నంతో తింటే చికెన్ పకోడీ అసలు చాలా బాగుంటుంది. ఇలా వర్షాకాలంలో ఫటాఫట్ సండే ఏంటి బిర్యానీ అయ్యి కాకుండా ఇలా సింపుల్గా చికెన్ పకోడీ, సాంబార్ రైస్ ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, అసలు ఎంత బాగా వచ్చింది అంటే టేస్ట్ కూడా చాలా బాగున్నాయి.
ఇంకా ఉన్న Chicken అంతా మొత్తం ఇలానే ఫ్రై చేసేసుకున్నా అండి. ఎప్పుడన్నా మనం ఫస్ట్ వేసేటప్పుడు కొంచెం ఫస్ట్ సిమ్లోనే పెట్టి వేసుకోవాలి. ఒక 2 మినిట్స్ అలా Chicken మొత్తం బాయిల్ అయిన తర్వాత అప్పుడు హైలో పెట్టుకొని మనం చికెన్ని వేపుకోవాలి. మొత్తం ఉన్న Chicken అంతా ఇలా వేసేసుకొని పక్కన పెట్టుకున్నా. చూడండి, ఫస్ట్ తీసిన చికెన్ పకోడీ అయితే ఇప్పుడు చూపిస్తున్నా ఎంత బాగుంది. నేనైతే కలర్ ఏమీ వేయలేదండి, జస్ట్ చిల్లీ పౌడర్ వేసాను కదా, ఆ చిల్లీ పౌడర్ కలరే నాకు అంత బాగా వచ్చింది. చూడండి ఎంత బాగా కుక్ అయిందో, చాలా బాగుంది టేస్ట్ కూడా. ఇలా మొత్తం అంతా చికెన్ని మనం ఫ్రై చేసేసుకుందాము. ఇంకా లాస్ట్లో మనకి ఎలా సర్వ్ చేసుకున్నానో కూడా నేను చూపిస్తా చూడండి. ఇలా మొత్తం Chicken అంతా వేసేసుకోవటమే. నేను చేస్తున్న వీడియోస్ మీ అందరికీ నచ్చితే నాకు కొంచెం సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ వస్తుంది. సో నేను చేసి పెడతా మంచి మంచి వీడియోస్. ఇప్పుడు ఈ వీడియో కూడా మీరు ట్రై చేసి చెప్పండి నాకు కామెంట్స్లో ఎలా వచ్చింది ఏంటి అని. అన్నీ మనకి ఇంట్లో దొరికేవే కదండి, కొత్తగా బయట నుంచి తెచ్చుకొని వెయ్యాలి అని ఏమి ఉండదు. సో Chicken అంతా వేయించడం అయిపోయిన తర్వాత పచ్చిమిర్చిని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని బాగా వేపుకోవాలి అండి. అప్పుడు కారం తెలియదు. అందులోనే మనం కరివేపాకు కూడా వేసుకోవాలి. చూడండి, అలా బాగా పచ్చిమిర్చిని వేయించుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఇలా కరివేపాకు కూడా వేసేసి చూడండి నేను ఎలా సర్వ్ చేశానో చూపిస్తున్నా. ముందుగానే పకోడీని సైడ్ పెట్టుకొని ఒక పక్క లెమన్, ఆనియన్, కీరా, ఇప్పుడు వేయించుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు. చూడండి ఎలా ఉందో, టేస్ట్ అయితే చాలా బాగుంది.